సభా శారదాయ నమః. సభాధ్యక్షులు, రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ చిరంజీవి గారికి, ఈరోజు ప్రధాన వక్త ప్రొఫెసర్ రామ్ గోపాల్ గారికి, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మా సోదరులు మిత్రులు నటరాజన్ గారికి నమస్సుమాంజలి. అందరికీ జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. చాలా వెరీ స్పెషల్ డే ఈరోజు. ఇందాక నటరాజన్ గారు అన్నట్లుగా మార్నింగ్ 6కి ఏంటి ఈ కార్యక్రమం అన్నది కొంత నాకు కూడా ఫోన్ చేసి చెప్పినప్పుడు గమ్మత్తుగా అనిపించింది. జనరల్గా మా కార్యక్రమాలన్నీ అంటే సాహిత్య కార్యక్రమాలు కానీ సంగీత కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలన్నీ సాయంత్రం పూటే జరుగుతాయి కదా, అందరు కుదిరేది సాయంత్రం 6 గంటలకి ఏంటన్నది. కానీ నాకు అలా అంటే గమ్మత్తుగా అంటే ఎలా అనిపించింది అంటే, జనరల్గా మనం అందరం మన ఫేవరెట్ టైం ఇది, 4 to 6 మన ఫేవరెట్ మన టైం ఇది, ఎక్సలెంట్ ఎంజాయ్ చేసే టైం ఇది మనం ఆసనాల ద్వారా. మార్నింగ్ 6, 4కి లేస్తే ఆ థ్రిల్లే వేరు. అసలు సాయంత్రం దాకా ఎంత హుషారుగా ఉంటామో మనకి అనుభవిస్తున్నాం కాబట్టి మనకి తెలుస్తుంది ఆనందం. నాకైతే బాగా ఆనందం వేసింది, బాగా నచ్చింది. ఆ టైం చెప్పినప్పుడు చాలా థ్రిల్ అయ్యాను. జనరల్గా ఏంటంటే నటరాజన్ గారు మేము ఏజీ కాలేజీ కల్చరల్ ప్రోగ్రామ్స్ అప్పుడు జడ్జెస్గా కూర్చుంటాం ఇద్దరం. కబుర్లే కబుర్లు, చాలా జోక్స్ చేస్తారు ఆయన, చాలా సరదాగా ఉంటారు, చాలా సరదా సరదాగా ఉంటాం. ఆయన ఎక్కడ కనపడినా కూడా చాలా ఆత్మీయంగా పలకరిస్తారు. అలాగే మేడం గారు, చిరంజీవి గారు. నేను ముఖ్యంగా నాకు ఇప్పుడు ఇది పిల్లల్ని చూసిన తర్వాత నేను కూడా ఆ ఏజ్కి వెళ్ళిపోయాను, మాట్లాడలేకపోతున్నాను, అంత బాగా చేస్తున్నారు వాళ్ళు పిల్లలు. అదే కనిపిస్తూ ఉంది కళ్ళ ముందు ఆ వీడియోస్ లాగా. మీ అదృష్టం ఏంటంటే మీకు ఒక మీ ఈ స్టూడెంట్స్ ఇప్పుడు యోగా నేర్చుకున్న వాళ్ళు అదృష్టవంతులు. ఎలా అంటే మేము నేర్చుకునేటప్పుడు ఎప్పుడో 40 years back సంగతి చెప్తున్నాను, మాకు ఇలా నేర్పించే గురువులు లేరు అప్పుడు, ఆ రోజుల్లో లేరు. నాకేమో ఇంట్రెస్ట్, అదేదో పుట్టుకతో వచ్చింది అది ఆ ఇంట్రెస్ట్. అంటే మా ఫ్యామిలీస్ అంతా రెజ్లర్స్ ఫ్యామిలీ, అంతా కుస్తీ పహిల్వాన్ వాళ్ళందరూ. మా ఇంట్లో అంతా చదువుకున్న వాళ్ళే, ప్రొఫెసర్స్ అయినప్పటికీ మా నాన్నగారు కూడా ప్రొఫెసరే, ఆయన కుస్తీ పహిల్వాన్. నాకు అది వచ్చేసింది జెనెటికల్గా. కాదు అప్పుడు అవి నేర్పేవాళ్ళు కాదు. అసలు యోగా నేర్చుకుందామని ట్రై చేస్తే యోగా గురువు లేరు మాకు. పాత పుస్తకాలు ఉండేవి ఇంట్లో యోగాసనాలకు సంబంధించి, అవి నేర్చుకుంటూ అవి చూసుకుంటూ నానా తిప్పలు పడుతూ నేర్చుకునేవాడిని. ఇందాక ఒక పాప చేసింది శలభాసనం, అది ఎన్నిసార్లు పడ్డానో నాకే అది నాకు ఒక పట్టాను వచ్చేది కదా శలభాసనం, అదంటేనే భయం వేసేది. అది అది చూసినప్పుడు నాకు అదే గుర్తొచ్చింది. ఆ తర్వాత నిదానంగా యోగాలో కొంచెం నేర్చుకున్న తర్వాత కాంపిటీషన్స్కి వెళ్ళేవాడిని ఇలాగే. అప్పుడు కాంపిటీషన్స్ కూడా చాలా తక్కువే జరిగేవి. చాలా అదృష్టం, అదే అంటున్నా, మీకు మంచి గురువులు దొరికారు. ఇప్పుడు మాకు గురువు లేని విద్య గుడ్డి విద్య అనేవాళ్ళు.
అంత గుడ్డి విద్య కాకపోవచ్చు, అది గట్టి విద్య. అంటే పుస్తకాలు కూడా మేము గురువులుగా భావిస్తాం కాబట్టి. కానీ మీకు మంచి గురువులు ఉన్నారు, నటరాజన్ గారు, వారి సోదరులు లాంటి, మేడం గారు లాంటి వాళ్ళు మీకు మంచి మెంటర్స్. ఎంత నేర్చుకోవచ్చు అంటే మీరు అంత నేర్చుకోవచ్చు. ఆ తర్వాత నా కరాటే, అది మనం చెప్పాను కదా మార్షల్ ఆర్ట్స్ ఇష్టమని, కరాటే నేర్చుకున్నాను. ఇందాక రాగానే అది నాకు అది మీ గమ్యాన్ని చేరుకునే వరకు ఆగకండి అన్నది నాకు చాలా ఇష్టమైన కొటేషన్ అది. ఎందుకంటే కరాటే అనేది అంటే దీనిలాగా యోగాలాగా కుదరదు. కరాటేలో దెబ్బలు బాగా తగులుతాయి నేర్చుకునేటప్పుడు, విరిగిపోతాయి. ఫ్రాంక్ బాగా బాగా దెబ్బలు తగిలాయి, చాలా సార్లు బెడ్ రిడెన్ అవ్వాల్సి వచ్చింది. కానీ అది గుర్తుండేది మాకు, మా ఇన్స్పిరేషన్. అట్లా వివేకానంద గారి మా స్వామీజీ సూక్తులు మాకు చాలా ఇన్స్పిరేషన్. ఎప్పుడన్నా అలా డిప్రెస్ అయినప్పుడు మళ్ళీ ఇంకా చేయలేమమ్మా అనే ఇది వచ్చినప్పుడు అటువంటి కొటేషన్స్ గుర్తు చేసుకుంటే మళ్ళీ మనకి కొత్త చైతన్యం వచ్చేస్తూ ఉంటుంది. డిప్రెస్ అవ్వద్దు, మనల్ని మనం ఎంకరేజ్ చేసుకోవటమే, మనల్ని ఎవరు ఆపేది, మనం మనం ఎంకరేజ్ చేసుకుంటూ దూసుకొని వెళ్ళటమే. అందుకే నేను ఎప్పుడు చెబుతున్నాను, మీరు ఇప్పుడు నేర్చుకుంటున్నారు, చాలామంది ప్రైజెస్ తీసుకున్నారు, విజేతలు అయ్యారు, తీసుకోబోతున్నారు ప్రైజెస్. అంటే మీరు నేర్చుకున్నారు కాబట్టి మీరు మీ నెక్స్ట్ మీ తర్వాత మీ స్నేహితులకో సన్నిహితులకో మీ బంధువులకో మీరు కూడా నేర్పండి. మీ చిన్నపిల్లలైనా సరే అయినప్పటికీ మీరు గురుస్థానంలోనే ఉన్నారు. ఎందుకంటే మన ఋషి పరంపర కదా, మీరందరూ బాల ఋషులు. యోగా మన భారతీయ సంస్కృతిలో భాగం కాబట్టి మీరు నేర్చుకుంటే మీ ఇంట్లో వాళ్ళకి, ఈవెన్ మీ తల్లిదండ్రులు కూడా మీరు నేర్పచ్చు. మీ తల్లిదండ్రులు మీ గురువులు ఎలాగో మీరు యోగాలో వాళ్ళు గురువులు అవ్వచ్చు. అంటే నా ఉద్దేశం ఏంటంటే యోగాని ఇలా విస్తృతంగా మీ ద్వారా ప్రచారం అయితే తేలిగ్గా, ఇప్పుడు యోగా అంటే ఇప్పుడు భారతదేశం అంతా చూస్తుంది ప్రపంచం అంతా యోగాసనాల విషయంలో. అందుకని మీరు కూడా గురుస్థానం స్థాయికి చేరాలని, మన తద్వారా మన సనాతన ధర్మ పరిరక్షకులుగా మీరు ఉండాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మరోమారు నటరాజన్ గారికి, రామకృష్ణ సేవా సమితి సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై హో.
ధన్యవాదాలు శ్యామసుందర్ గారు. అడగగానే విచ్చేసి మా కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరొకసారి ధన్యవాదాలు.